ఆదివారం రోజు వస్తే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ విషం చమ్మటానికి ఇంకొక ఫుల్ పేజ్ కేటాయిస్తాడు, 4వ పేజ్, అది ఎడిటోరియల్ కాలం. ఈయనే డైరెక్ట్గా విషయాన్ని ఏదైతే ఆయన బొమ్మేసి మరీ చిమ్ముతాడు. అది ఏ మ్యాటర్ అయినా మనకి భారత్ పాకిస్తాన్ యుద్ధమైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఉంటుంది, రష్యా యుక్రెయిన్ యుద్ధమైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాయాల్సిందే, దేశం అంతా కాదు ప్రపంచం అంతా కరోనా వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాయాల్సిందే. ఎక్కడ ఏం జరిగినా మోడీ గారి మ్యాటర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారు, లోకేష్ మ్యాటర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారు. ఇక్కడ చూడండి, లోకేష్కి పట్టమని చెప్పి హెడ్డింగ్ పెట్టి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంట ఏదైతే అందరూ వ్యతిరేకత వచ్చేసింది ఈ సంవత్సర కాలంలో అని చెప్పి అనుకున్నారంట. కానీ ఆ సోషల్ మీడియాలో జరిగినటువంటి ప్రచారం అంతా తూచంట. ఆయన చూడండి, సాధారణ ఎన్నికలకు ఏడాది ముందు ఒంగోలులో నిర్వహించిన మహానాడు పార్టీ శ్రేణులు ఆత్మస్థైర్యాన్ని నింపక అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత ఇప్పుడు నిర్వహించిన మహానాడు ద్వారా కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందన్న ప్రచారంలో నిజం లేదని, ప్రభుత్వంపై ప్రజల భరోసా సన్నగిల్లలేదని రుజువైందని, ప్రభుత్వంపై ప్రజల్లో భరోసా, ప్రజల పట్ల సానుకూలత విషయం పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రజల్లో కోపం ఇంకా తగ్గలేదని మహానాడు ముగింపు సభ చెబుతుంది. ఎట్లా చెప్పింది మహానాడు ముగింపు సభ? మహానాడు ముగింపు సభలో ఇప్పుడు కోటి మంది ఏమైనా వచ్చి మేము మీకు మద్దతు తెలిపారా? ఎందుకంటే మీకు కార్యకర్తలే కోటి మంది ఉన్నారు, వాళ్ళే రాలా. వాళ్ళల్లో వచ్చింది ఎంతమంది? 3 రోజులకు సంబంధించి 1 లక్ష మంది వచ్చి ఉంటారేమో 3 రోజులు కలిపి, అంటే 1% మీ కార్యకర్తలు ఒక 1% వచ్చి అక్కడ ఏదైతే మీకు మద్దతు తెలిపితే ప్రజల్లో మీకు వ్యతిరేకత లేనట్లు లెక్కంట. జగన్మోహన్ రెడ్డి గారి మీద మాత్రం ఇంకా ప్రజల్లో కోపం ఇంకా పోలేదని చెప్పి క్లియర్గా అర్థమవుతుందంట. అంటే మీ ఇష్టం, నోటికి ఏది వస్తే అది రాయటం, విషం చెమ్మటమే కదా. నేలక మీద మొత్తం విషాన్ని పెట్టుకొని రాస్తాం అనుకుంటా. నేను అనేక సందర్భాలు చెప్పి మామూలుగా అయితే కడుపుకి అన్నం తిని రాయరండి ఇట్లాంటివన్నీ అంటే ముగింపు సభలో తేలిపోయిందంట. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల నుంచి కోట్లాది మంది ప్రజలు వచ్చి మీ నాయకత్వాన్ని బలపరిచారా? మీ పార్టీ ఓ మీటింగ్ పెట్టుకుంటే 3 రోజులకు 1 లక్ష మంది వస్తే దీంతో అంటే ప్రజల్లో వ్యతిరేకత లేదని తెలిసిపోయిందంట. అసలు జనానికి అసలు మీటింగ్కి సంబంధం ఏముంది అంటే వినేవాడు వెర్రోళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అని ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు వినేవాళ్ళు వెర్రోళ్ళు కాదు, వెర్రోళ్ళు తిక్కలాళ్ళు, మనం ఏం చెప్పినా వినేస్తారు అని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ భావించి రాస్తున్నట్టున్నాడు. రాజకీయ పరిశీలకుల్లో అంట మొన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని అనుకున్నారంట, కానీ నిన్న మహానాడు చూసిన తర్వాత అవన్నీ పటాపంచలు అయిపోయినాయి అంట. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజల్లో కార్యకర్తల్లో నైరాశ్యం నెలకొన్నట్టుగా ఇటీవల కాలంలో ప్రచారం అంతా తూచి, సో కడప లాంటి చోట మహానాడు నిర్వహించిన వసతులు ఉన్నాయా లేనా అని చూడకుండా అంటే తరలి వచ్చినటువంటి కార్యకర్తలే ఇందుకు నిదర్శనం అంట. కార్యకర్తలు తరలొచ్చారంటే దానికి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదని చెప్పడానికి ఏమన్నా సంబంధం ఉందా? నువ్వే దొరికిపోతా రాస్తావు. ఇక్కడ చూడండి, ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం హైలైట్. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చారంట. వెహికల్స్ పెట్టకుండా ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసారా? మొన్న కదా డబ్బులు ఇస్తే వచ్చామని చెప్పినటువంటి వీడియోలు కూడా వచ్చినాయి కదా. నిజానికి కడప జిల్లా నుంచి గెలిచిన ఎమ్మెల్యేలపై పార్టీ కార్యకర్తలు సంతృప్తిగా లేరు, తీవ్ర అసంతృప్తి ఉన్నారు. కడప జిల్లానే కాదు, ఎంటైర్ మీ 164 మంది శాసనసభ్యుల్లో మీద వ్యతిరేకత ఉందనేది క్లియర్గా అనేక సందర్భాల్లో మీ వాళ్ళు కూడా బయటకు వచ్చి ఓపెన్గా ఒప్పుకుంటున్నటువంటి మాట. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి, ఆయన జ్యోతుల నెహ్రూ గారి దగ్గర నుంచి, బండారు సత్యనారాయణ మూర్తి, వీళ్ళందరూ రోజు బయటకు వచ్చి ఈ సంవత్సరంలో ఏం చేయలేకపోయాము అని చెప్పి ఒప్పుకున్నారు. కడప జిల్లా ఎమ్మెల్యేల మీద కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న మీ కూటమి ఎమ్మెల్యేలందరి మీద అసంతృప్తిగానే ఉన్నారు అనేది క్లియర్గా ఉంది. కానీ చంద్రబాబు మీద ప్రేమ తగ్గకపోయినా స్థానిక ఎమ్మెల్యేలపై ఆగ్రహంతో ఉన్నారు. అయితే మహానాడు విజయవంతం కావడానికి ఇవేం అడ్డు రాలేదు. ఇదే మహానాడు ప్రత్యేకత. ఇక్కడ అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని సాక్షాత్తు నువ్వే ఒప్పుకుంటున్నావు. సో ఇది ఒక పార్ట్. దాంట్లో ఇంకోటి చూస్తే రాటుదేలిన లోకేష్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టి లోకేష్ చాలా రాటుదేలాడు, ఆయన ఆత్మవిశ్వాసం మహానాడులో ప్రసంగించిన లోకేష్ నిశ్చితంగా గమనిస్తే ఆయనలో మూర్తిపించిన ఆత్మవిశ్వాసం కనిపించింది. గతంలో కొంత తొట్టుపాటు కనిపించేది, తెలుగు భాషపై అంతగా పట్టు ఉండేది కాదు. ఇప్పుడు మొన్న ప్రధాని గారిని కలిస్తే అసలు నువ్వు చాలా కేక, నువ్వు చాలా మారిపోయావు, నీలో మార్పు గురించి మీలో పరిణితి కనిపిస్తుంది, ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది, మీ ప్రసంగాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది, ఈ మార్పు నేను గమనించాను. మొదట్లో తడబడిన మీరు ఇప్పుడు ఉపన్యసింది అసువుగానా అనువుగా అసువుగా ఉపన్యసిస్తున్నారని ప్రధాని మోడీ ప్రశంసించారంట. ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు నుంచి బయటపడి సొంతంగా ఎదిగే ప్రయత్నం చేయాలని లోకేష్కి ప్రధాని సూచించారు. అంటే కొమ్మదీసింది చంద్రబాబు నాయుడు వదిలేసి వెనుపోటు పొడిచేసి రమ్మని మోడీ గారు చెప్పారని రాస్తారా? అట్ట చెప్పడు మోడీ గారు. ఏమి చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి రమ్మంటే అదే కదా దానికి. చంద్రబాబు నాయుడు గారి నీడ నుంచి బయటపడి సొంతంగా ఎదిగే ప్రయత్నం చేయాలని లోకేష్కి ప్రధాని సూచించారు. ప్రధాన పరిశీలన నిజమే, గతంతో పోలిస్తే లోకేష్ ఇప్పుడు రాటు తేలారు. ఏం రాటు తేలాడు? నిజం చెప్పాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఉపన్యాసాలు ప్రజలు ఆకట్టుకునే విధంగా ఉండవు, ఆయనకు అంత వాగ్దాటి లేదు. కానీ ఇప్పుడు లోకేష్ అంటే వాగ్దాటితో ఇరగదీసేస్తున్నాడంట, తెగదిడుతున్నాడు కదా బూతులు కూడా. తానేమిటో రుజువు చేసుకోవడానికి అహరహం కృషి చేశారు. బాడీ షేమింగ్ గురైనప్పుడు బాధపడకుండా ఆహార నియంత్రణ పాటించాడు. రాజకీయాల్లో నెంబర్ 2గా ఉన్నవాడిని టార్గెట్ చేయడం సహజం. ఎన్టీఆర్గా ఉన్నప్పుడు అంటే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేశారంట, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు లోకేష్ని టార్గెట్ చేస్తున్నారంట. సో ప్రధాని మోడీ గారు అసలు ఇంత తెలుగులో ఇంత మాట్లాడా, అసలు ఆ వర్డ్స్ చూస్తే మీరే రాశారు ఇక్కడ అనేది అర్థమైపోతుంది కదా. ఎమ్మెల్యేలను కట్టడి చేయవలసిన అవసరాన్ని కడప మహానాడు గుర్తు చేస్తుంది. ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో జగన్ రెడ్డి ఓడిపోవడానికి ఆయన మాత్రమే కారణం కాగా ఇప్పుడు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత అంటూ ఏర్పడితే అందుకు శాసనసభ్యులే ప్రధాన కారణం కాబోతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఓడిపోయిందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈవీఎంల మీద మేము ఓడిపోయాంలే కానీ ఇదిరా ఈసారి.
సో మా మీద చేసినటువంటి ఒక దుష్ప్రచారం, లేనిది కూడా ఉన్నట్టుగా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేకపోయినా ఉంది అన్నట్టుగా, ఏదైతే 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని, 14 లక్షల కోట్లు అప్పు అయిందని, ఇలాంటి దుష్ప్రచారం చేసి మీరు మీ పత్రికలో ఏదైతే అడ్డగోలు హామీలు ఇచ్చి మేము 1,00,000 రూపాయల కుటుంబానికి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేస్తే మీరు 3 లక్షలు ఇస్తాం, 4 లక్షలు ఇస్తామని చెప్పి, ఎవరు కనపడితే వాళ్ళకి ఏది కనపడితే అది చేస్తామని చెప్పి అడ్డగోలుగా చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు. ఇప్పుడు శాసనసభ్యులు ఎమ్మెల్యేలు కట్టడి చేయాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తుందంట మహానాడు. ప్రభుత్వంపై మాత్రం వ్యతిరేకత ఏర్పడితే చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ అసలు 0% అంట వాళ్ళ బాధ్యులు, మొత్తం 100% బాధ్యత అంతా కింద ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలదే అంట. దయచేసి తెలుగుదేశం ఎమ్మెల్యేలు మిమ్మల్ని ఎలా ఎలా తీసి పడేస్తున్నారో ఒకసారి గమనించండి. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అన్న మీ వల్లే వ్యతిరేకత ఏర్పడిద్దంట, ఎమ్మెల్యేల వల్లే. చంద్రబాబు నాయుడు లోకేష్ వల్ల అసలు ఏమి వ్యతిరేకత అనేది ఏర్పడదంట అని ఈ విధంగా మళ్ళీ దీన్ని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లింక్ పెట్టి రాయటం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల మీద ఇష్టానురాతిగా మీరే కథనాలు రాసేవాళ్ళు, ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత, ఈ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత అని చెప్పి. ఇప్పుడేమో అసలు అక్కడున్న ఓన్లీ జగన్ గారి మీదే వ్యతిరేకకారంగా ఓడిపోయారంట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా పార్టీ బాధ్యతలు లోకేష్ చేపడితే ఎన్నికల నాటికి మరింత రాటు తేలుతారు. తదుపరి ఎన్నికలు ఇంకా 4 ఏళ్ళ వ్యవధి ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఈ విషయమే ప్రస్తావిస్తూ లోకేష్కి పార్టీ బాధ్యతల్ని అప్పగించడానికి ఎంతకు మించిన తరుణం ఏముంటుంది అన్నారంట. శాసనమండలి సమావేశాల్లో ప్రభుత్వం తరఫున ప్రతిపక్షాన్ని ఎదుర్కొనే బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించాడంట. శాసనమండలిలో వైసీపీకి మెజార్టీ ఉండటం గమనార్హం. ప్రతిపక్ష నాయకుడిగా బొత్స సత్యనారాయణ ఉన్నారు. అయినప్పటికీ లోకేష్ తొట్రు పడకుండా ప్రతిపక్షాన్ని ధీటుగా ఎదుర్కొన్నారు. దీంతో లోకేష్ని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు, ఆయనలో సరుకుందని ప్రతిపక్ష ముఖ్యుడు ఒకరు వ్యాఖ్యానించారు. ఆయనలో సరుకుందని అంటే లోకేష్ అంటే సమర్థవంతంగా శాసనమండలిలో ఎదుర్కొన్నాడా? మా మహిళా ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు అడిగిన ప్రశ్నలకు అనేక సార్లు దొరికిపోయి, అడ్డంగా దొరికిపోయి, అలానే మిగిలిన మా శాసనమండలి సభ్యులు అడిగిన ప్రశ్నలకు అనేక సార్లు దొరికిపోయి ఆయనలో సరుకుందని ప్రతిపక్ష ముఖ్యుడు ఒకడు వ్యాఖ్యానించారంట. ప్రతిపక్ష ముఖ్యుడు ఎవరో మన ఆయన ఏం సరుకుందో నారా లోకేష్ సరుకు, ఏమి సరుకు అది, ఏమి సరుకు అండి, ఏం సరుకు ఉందని సరుకుందంట. కక్ష పెట్టుకునేటటువంటి ఆలోచన, కక్షపూరితంగా వెళ్ళేటటువంటి సరుకు ఉంది ఆయన దగ్గర, వేరే సరుకు ఏం లేదు. పార్టీ బాధ్యతలు చేయడం లోకేష్ సముఖంగా ఉన్నందున ఆయనకు ముందస్తుగా అభినందనలు చెబుదాం చెప్పేసి, దాని తర్వాత దీంట్లోనే మళ్ళీ చూస్తే అసలు తగ్గేదే లేదని అని పెట్టి పార్టీలో కొత్త తరం వచ్చింది. లోకేష్ మాత్రం చంద్రబాబు లాగా కాదంట. చంద్రబాబు సాచివేత ధోరణి అవలంబిస్తున్న నిర్ణయాలు తీసుకోవడంలో లోకేష్ ఈ తరానికి అనుగుణంగా వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు. అదే సమయంలో సీనియర్లు అనుభవజ్ఞులు ఇచ్చే సలహాలను స్వీకరిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డితో డి అంటే డి అంటే డి అనడానికి సిద్ధపడ్డాడంట.
సిద్ధంగా ఉన్నాడు. 2029లో ఏ కారణం వల్ల అయినా జగన్ రెడ్డి అధికారంలోకి వస్తే పరిణామాలు ఎలా ఉంటాయో లోకేష్కి తెలుసు. అయినా తగ్గేదేలే అన్నట్టుగా ఆయన అడుగులు వేస్తున్నారు. లోకేష్ చేతుల్లో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు భద్రంగా ఉంటుందన్న నమ్మకాన్ని కార్యకర్తలో కల్పించాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉంది. చంద్రబాబు మార్గదర్శకంతో తెలుగుదేశం పార్టీని లోకేష్ నడిపించడానికి నిజానికి ఇదే సరైన సమయం. ఇప్పుడు పార్టీ బలంగా ఉంది. మాజీ ముఖ్యమంత్రిపై ప్రజల్లో కోపం ఇంకా పోలేదు. ఎక్కడో చోట జగన్ గారి పేరు వేసేసి మళ్ళీ ఇరికించాలి, ఏదో ఒకటి రాయాలి. నాయకత్వ మార్పిడికి ఇంతకంటే మంచి తరుణం ఏముంటుంది? తెలంగాణలో కేసీఆర్ కూడా పార్టీ నాయకత్వాన్ని కుమారుడు కేటీఆర్కి బదలాయించాలని అనుకున్నారు, కానీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పెట్టారు, అది సక్సెస్ కాలేదంట. లోకేష్కి సోదరుడు ఎవరు లేరు, నాయకత్వంకి పోటీ లేదు. అదే రాజశేఖర రెడ్డి కేసీఆర్ కుటుంబంలో అన్నా చెల్లెలు అధికారం కోసం పోటీ పడుతున్నారు. 75 ఏళ్ల వయసు వచ్చినప్పటికీ మానసికంగా శారీరకంగా చంద్రబాబు నాయుడు చాలా దృఢంగా ఉన్నాడు. లోకేష్ చేపడితే ఎన్నికల నాటికి రాటు తేలిపోతాడు. లోటుపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకోవడానికి చంద్రబాబు ఉండనే ఉన్నాడు కదా. 2029లో మళ్ళీ పార్టీ విజయం సాధించాలంటే పార్టీ పరంగా దిద్దుబాటు చర్యలపై లోకేష్ వెంటనే దృష్టి పెట్టాలి. చంద్రబాబులో మొహమాటం ఎక్కువ, లోకేష్ అలా కాదండి, కరాఖండిగా వ్యవహరిస్తారని అంటున్నారు. తండ్రి నుంచి తనని రుజువు చేసుకోవాలన్న పట్టుదల కూడా ఆయనలో కనిపిస్తుంది అని చెప్పి రాసి మొత్తానికి నాయకత్వ మార్పిడి నిర్ణయం జరిగిపోయింది, ముహూర్తం ఖరారు కావడం మిగిలింది. సో లోకేష్కి ముందస్తుగా శుభాకాంక్షలు అని చెప్పి రాశారు. రాసి మళ్ళీ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారిని అదే చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పోలేదంట. ఈయనేమో సై అంటే సై అంటున్నాడంట. అనమండి, సై అంటే సై అని సింగిల్గా రావచ్చుగా, తండ్రిలాగా మళ్ళీ ఎందుకు భయం? తండ్రి ఇటు సింగిల్గా రాలేదు, మరి కొడుకు తగ్గేదిలే అంటున్నాడు కదా, సింగిల్గా వస్తాడా? మరి సింగిల్గా వస్తే సత్తా ఏంటో చూపించవచ్చు కదా. కనీసం ఒక కౌన్సిలర్ చేత రాజీనామా చేయించి డైరెక్ట్గా గెలవలేరు, మళ్ళీ మీరు సయ్యి తగ్గేదేలే. సినిమా డైలాగులు కాదు రాధాకృష్ణ గారు కావాల్సింది, సరుకు. సరుకు అన్నారు కదా, ఆ సరుకు ఎప్పుడు తెలిసిద్ది? ఆ సరుకు మంచి సరుక, పిచ్చి సరుక, పనికొచ్చే సరుక, పనికిరాని సరుక, నాణ్యమైన సరుక, ఏదైతే డొల్ల సరుక అనేది ఎప్పుడు బయటకు వచ్చింది? సింగిల్గా సత్తా చూపితే అది సరుకు అంటే. తగ్గేదే లేని సినిమా డైలాగ్ వదిలితే కాదు. తండ్రి ఎటు సింగిల్గా వచ్చి ముఖ్యమంత్రి కాలా, సింగిల్గా వస్తే ఎమ్మెల్యే కూడా కాలా నారా లోకేష్. సరుకు సరుకు సత్తాలు చూపించాడు తగ్గేదిలే అంటున్నారు కదా, సింగిల్గా వస్తే ఎమ్మెల్యే మంగళగిరిలో ఎమ్మెల్యే కూడా కాలా. ఇప్పుడు రమ్మనండి, సరుకు ఏందో తేలిపోయిద్ది, సత్తా ఏందో తేలిపోయిద్ది. ఈసారి సింగిల్గా వచ్చి పోటీ చేస్తాడేమో, వస్తే సరుకేందో సత్తా ఏందో తెలిసిపోయిద్ది. ఈసారి అలాంటి వార్తలు రాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత తగ్గలేదో లేదంటే అనుకూలత పెరుగుతుందో ఈ ఏడాది కాలంలో మేము చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో ఎప్పుడూ వ్యతిరేకత లేదు. మీరు తప్పుడు ప్రచారాల వల్ల తప్పుడు హామీలు ఇచ్చి సూపర్ 6తో పాటు 143 తప్పుడు హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు.
సో ఒకటి ఈవీఎంలు, రెండు ఇది, ఈ రెండింటి వల్ల మీరు అధికారంలోకి వచ్చి ఉండాలి. అంతకుమించి మా మీద ఎప్పుడు వ్యతిరేకత లేదు. ప్రజల్లో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడే. ఈరోజు మీరు వెళ్ళి వెళ్ళి ఇంటింటికి తిరిగి వస్తే అప్పుడు ప్రజల్లో ఎవరికి వ్యతిరేకత ఉందో, ఎవరికి మీద అనుకూలత ఉందో ఆ ప్రజలే గడప గడపకి తిరిగి వస్తే చెప్తారు. గాల్లో చక్కర్లు కొట్టకుండా ఏదైతే నేల మీద వెళ్ళి నారా లోకేష్ తిరిగి రండి, అప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నువ్వు కూడా వెళ్ళినప్పుడు అప్పుడు ఎవరి మీద వ్యతిరేకత ఉందో, ఎవరి మీద అనుకూలత ఉందో, ఎవరి మీద వ్యతిరేకత పెరిగిందో, ఎవరి మీద ఈ 12 నెలల కాలంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిందో ప్రజలు చెప్తారు. ఒకసారి వెళ్ళి చూసేటటువంటి దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే చేసిరా.